కాకినాడ జిల్లాలో కత్తిపూడి అన్నవరం తేటగుంట NH పై జాతీయ రహదారి ప్రక్కన గల అక్కడక్కడ రోడ్డుకి ఇరువైపులా గ్రీన్ డేరాల కట్టి లారీ నుండి ఆయిల్ తీస్తూ విచ్చలవిడిగా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ఆయిల్ మాఫియా కత్తిపూడి గ్రామానికి చెందిన కోటిపల్లి బుజ్జి కనుసన్నల్లో జరుగుతుందని తోటి వ్యాపారస్తుల మాటలో తేల్చి చెప్పారు. అధికారుల కళ్లు కప్పి కొనసాగిస్తున్న ఆయిల్ మాఫియాను వెంటనే అధికారులు గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని లారీ ఓనర్స్ కోరుతున్నారు.
బాగా ఎక్కువ ఎలాగా డబుల్ మీనింగ్ లైట్లు మధ్యలో చూపెడతానని చెప్పేసి ఏంటంటే మరి మా దగ్గర తెలివితేటలు తెలివితేటలు పని కూడా లేదు మాకు. తెలివితేటలు మీకు మా దగ్గర చూపెడతారు. మళ్ళీ.